అక్క, ఈరోజు మనం దొండకాయ తాలింపు చేసుకుందాం అక్క. దొండకాయలు నేను కోసిస్తే కానీ వంట నువ్వు చేసి ఆ దొండకాయలు తాలింపు చేసుకొని రసం పెట్టుకొని వీలైతే కొంచెం మినపల పచ్చడి కూడా చేసేవా, కమ్మంగా ఉంటుంది. నువ్వు చేస్తే వంట భలే బాగుంటుందా. భలే అమ్మి కదా నువ్వా, పొగిడేసి నా దగ్గర వంటలు చేపించేద్దామని కదా. దొండకాయలు కూడా పెద్ద కష్టమేం కాదు కానీ పోయి తలారు పెట్టుకో పో ముందు, నేను కోస్తా. కానీ దొండకాయలు కోసిస్తుందంటే వంట నేను చేయాలంట. వంట చేసేది కష్టమా మీకు, దొండకాయలు కోసేది కష్టమా? సరే కానీ మీరు ఎప్పుడైనా దొండకాయలు కోసుకొని తిన్నారా చెట్లోంచా? భలే ఉంటుందబ్బా. ప పండు అయితే పుల్లగా ఉంటాయి కానీ పచ్చి భలే టేస్ట్గా ఉంటాయి. రోజు రెండు కాయలు తింటే మంచిదంట. ఏ ఎవరు చెప్పినారా? అప్పుడు ఆంచలా చెట్లు కోసుకొని తింటా నేను రోజు రెండు. మీరు తింటే నాకు కామెంట్ చేయండి అబ్బా. అట్టే లైక్ బటన్ అట్టు కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.